సీఎస్ జవహర్ రెడ్డిపై బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎస్ జవహర్ రెడ్డి పాపాలు క్షమించరాని విధంగా తన ప్రవర్తన ఉంటోందని ఆరోపణలు చేశారు. భూములు, మైనింగ్ ఇలా అన్ని దోచుకోవటమే సీఎస్ పని అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయేది కూటమి ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఫలితాల రోజు అల్లర్లు సృష్టించటానికి వైసీపీ సిద్ధమవుతుందని, కేంద్ర బలగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోహరించనున్నారని తెలిపారు. రాయలసీమ ప్రాంత ప్రజలకు తటస్థంగా ఉండనివ్వకుండా ఫ్యాక్షన్ రాజకీయాలకు దారితీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. యోగేంద్ర యాదవ్ చేసిన గాలి వ్యాఖ్యల గురించి అందరికీ తెలుసు. మోదీపై చేస్తున్న విషపు వ్యాఖ్యలు ఎవరూ పట్టించుకోరని పేర్కొన్నారు. దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వం ఉంటుందన్నారు. సీఎస్ జవహర్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎస్ జవహర్ రెడ్డి పాపాలు క్షమించరాని విధంగా తన ప్రవర్తనలో ఉంటుందని ఆరోపణలు చేశారు. భూములు, మైనింగ్ ఇలా అన్ని దోచుకోవటమే సీఎస్ పని అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయేది కూటమి ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు.
అందరికీ నమస్కారం. సీఎస్ జవహర్ రెడ్డి గారు, ఒకప్పుడు జవహర్ రెడ్డి గారు అంటే మంచి అడ్మినిస్ట్రేటర్. ఆయన గ్రామీ గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి శాఖలో కానీ, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి సందర్భంలో కానీ ఏ బాధ్యతలో ఉన్నా కూడా తన విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నిర్వహించాడు. దురదృష్టం ఏంటంటే సవాస దోషమో ఏమో కానీ జవహర్ రెడ్డి గారి మీద వస్తున్నటువంటి విమర్శలు దురదృష్టకరం.